చందుర్తి మండలం సిపిఐ ముఖ్య సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటివేణు, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మీసం లక్ష్మణ్ మాట్లాడారు. డిసెంబర్ ఇరవై ఆరు నాటికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్నది సిపిఐ. సిపిఐ శత జయంతి ఉత్సవాలను గ్రామ గ్రామాన ఎర్రజెండా ఎగురవేసి సభలు సమావేశాలు నిర్వహించాలని ప్రజానీకాన్ని కోరడం జరిగింది. ఈ వంద సంవత్సరాల సుదీర్ఘ విప్లవ పోరాటంలో అనన్య త్యాగాలు చేసింది కమ్యూనిస్టు పార్టీ. దేశాన్ని విముక్తి చేయడంలో, పీడితులను విముక్తి చేయడంలో పోరాడింది. వెట్టి చాకరి విధానానికి, భూస్వామ్య విధానానికి, దేశముఖుల జమీందారులకు వ్యతిరేకంగా పోరాడింది కమ్యూనిస్టు పార్టీ. నిరంతరం పేదల పక్షాన పోరాడి పెట్టుబడిదారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాడింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా యాభై మంది పార్లమెంట్ సభ్యులు పార్లమెంట్లో అడుగుపెట్టారు. పంతొమ్మిది వందల నలభై ఆరు నుండి యాభై ఒకటి వరకు జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కమ్యూనిస్టుల ఆధ్వర్యంలోనే జరిగింది. ఈ పోరాటం మూలంగానే నైజాం సర్కార్ తెలంగాణ గడ్డను విడిచి వెళ్లిపోయారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ముగ్ధం మోహిని దీనులు నాయకత్వం వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు మీసం లక్ష్మణ్, తేజస్వి, శంకరయ్య, నర్సయ్య, భాగ్యవ, రాజవ్వ, లత, నర్సవ్వ, లక్ష్మి, పోచవ్వ, రజిత తదితరులు పాల్గొన్నారు.
గ్రామ గ్రామాల అన్ని గ్రామాలలో జెండాలు ఎగరవేసి ప్రజలందరూ కూడా ఈ యొక్క సభలో సమావేశాలుగా పాల్గొనాల్సిందిగా ఈరోజు జిల్లాలోని చందుర్తి మండల కేంద్రంలో ఈ సమావేశం ఏర్పాటు జరుగుతుంది. ముఖ్యంగా కమ్యూనిస్ట్ పార్టీ దేశ స్వతంత్రం కోసం కొట్లాడింది. ఆనాడు ఉన్నటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం చేసింది. అదే కాకుండా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటాన్ని కూడా కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేసింది. ఆనాడు ఉన్నటువంటి నైజాంకు వ్యతిరేకంగా, దేశ్ముఖులకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ వీరోచితమైన పోరాటం చేసింది. ఆ పోరాటంలో బద్దం ఎల్లారెడ్డి, రావి నారాయణ రెడ్డి, ముగ్ధు మోయినుద్దీన్ లాంటి అనేక మంది అమరవీరులు కూడా ఈ యొక్క పోరాటంలో పాల్గొని అమరత్వం పొందినటువంటి చరిత్ర. ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ తెలంగాణ సాధన కోసం తెలంగాణ ఏర్పాటులో దాదాపుగా తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది అమరులు కావడం జరిగింది. అంతేకాకుండా కమ్యూనిస్ట్ పార్టీ మూలంగానే ఇవాళ మూడు వేల గ్రామాలు తెలంగాణలో విముక్తి సాధించాయి. అంతేకాకుండా ఆనాడు దున్నేవానికే భూమి కావాలని దున్నేవానికే భూమి కావాలని పోరాటం చేసిన సందర్భంలో జాగీర్దారులకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా కొట్లాడి దాదాపుగా అందుకే ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరం పేదల కోసం, పేదల సమస్యల కోసం కొట్లాడుతున్నటువంటి పార్టీ. ఈ సందర్భంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడి వంద సంవత్సరాల్లో దాదాపుగా పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడినటువంటి జనరల్ ఎన్నికల్లో కూడా దాదాపుగా యాభై మంది కమ్యూనిస్ట్ పార్టీకి పార్లమెంట్లో సభ్యులు ఉన్నటువంటి కాలం. అందుకే ఆనాడు సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, పెట్టుబడిదారు విధానాలకు వ్యతిరేకంగా కమ్యూనిస్ట్ పార్టీ నిరంతరంగా పోరాటం చేస్తా ఉంది. అందుకే ఈ తెలంగాణ ఏర్పాటులో కూడా ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీల పాత్ర ఉంది. ముఖ్యంగా తెలంగాణ ఏర్పాటు అంటేనే ఇవాళ రావి నారాయణ రెడ్డి, ముగ్ధు మోయినుద్దీన్, అట్లాగే మాందాపురం గుట్టలో ఎన్కౌంటర్లో మరణించినటువంటి పన్నెండు మందిలో సింగిరెడ్డి భూపతి రెడ్డి లాంటి వాళ్ళు కూడా అమరత్వం పొంది వాళ్ళ యొక్క విగ్రహాలను ఇవాళ సిరిసిల్లపట్నంలో ఏర్పాటు చేయాలని కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కోరుతున్నాం. నిజంగా ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి మధ్యాహ్న భోజన కార్మికులు కానీ, బీడీ కార్మికులు కానీ, అమాలి కార్మికులు కానీ వీళ్ళందరూ కూడా నిరంతరం పోరాటం చేస్తా ఉర్రు. వాళ్లకు సమాన వేతనంకు సమాన హక్కులు కలిగించే విధంగా వాళ్లకు కోర్టు ఇచ్చిన దాని ప్రకారంగా, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్ లైన్ ప్రకారంగా మధ్యాహ్న భోజన కార్మికులందరికీ కూడా ఇరవై ఆరు వేల రూపాయలు నెల నెలకు ఇవ్వాల్సిందిగా ఈ ప్రభుత్వాన్ని ఈ సందర్భం కోరుతా ఉన్నాం.